మరో కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసా. Nachos with avocado dip. ఇది కుకింగ్ వీడియోస్ పెట్టాలంటే చాలా సెటప్ కావాలి. ముందు కిచెన్ అంతా నీట్గా సర్దుకోవాలి. సర్దుకున్నాక అన్నీ కూడా ఆర్గనైజ్డ్గా ఉండాలి. దాంతోపాటు కుకింగ్ వీడియోస్ చేయాలంటే నాకు ఎవరు హెల్ప్ లేదు కాబట్టి అది చేయడం కూడా చాలా కష్టమవుతుంది, కెమెరాని సెటప్ చేసుకోవడం అదిని. సో అవన్నీ కొంచెం చేయాలి అంటే ఎడిటింగ్ చాలా పడుతుంది. సో ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఇవన్నీ చాలా పెద్ద ప్రాసెస్ అయిపోతుంది. అందుకే కుకింగ్ వీడియోస్ మీద అంతగా శ్రద్ధ పెట్టలేకపోతున్నా. కానీ ఇక నుంచి అయినా చేద్దాము. ఎందుకంటే కొంతమంది అడుగుతున్నారు అన్నమాట, కుకింగ్ నువ్వు ఇన్ని వెరైటీస్ చేస్తావు కదా, మాకు కూడా నువ్వు పెట్టొచ్చు కదా, యూట్యూబ్లో పెడితే మేము చూసి చేసుకుంటాం కదా అని. సో అందుకనే ఓపిక చేసుకుని కనీసం వారానికి 2-3 అన్నా ప్లాన్ చేస్తున్నా. ప్రస్తుతం ఫస్ట్ అయితే వచ్చింది మ్యాచోస్ విత్ అవకాడో డిప్. చూసేయండి. చూసి కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీకు ఏమైనా కొత్తవే తెలుసుకోవాలనిపిస్తే నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you so much. Nacho chips చేయాలంటే ముందుగా మొక్కజొన్న పిండి ఒక బౌల్, చిటికెడు సోడా, నువ్వులు ఒక స్పూన్, చిటికెడు వాము, కొంచెం ఉప్పు, పసుపు, కారం మనకి కావాల్సినంత, జీలకర్ర, ఇవన్నీ వేసాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేసాక కొంచెం వాటర్ వేసాను, కానీ వాటర్కి బదులు కూరగాయల పేస్ట్ కనుక వేసుకున్నాం అనుకోండి, సో మనకు అక్కడ ఫైబర్ యాడ్ అయిపోతుంది, న్యూట్రిషన్ యాడ్ అయిపోతుంది. సో 1 బౌల్ ఆఫ్ క్యారెట్, సొరకాయని మిక్సీలో గ్రైండ్ చేసిన పేస్ట్ అనమాట అది. సో ఆ పేస్ట్ కూడా దీంట్లో కలిపేసా. కావాలంటే కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలాంటివి కూడా మనం యాడ్ చేసుకోవచ్చు. సో ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇది పూరి పిండిలాగా మనం గట్టిగా కలుపుకోవాలి. దాన్ని నున్నగా ఉండలు చేసేసుకుని పెట్టుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. సో ఇది గోధుమ పిండిలా గ్లూటెన్ ఉండదు కాబట్టి చేయడం చాలా కష్టం. జాగ్రత్తగా క్రాక్స్ రాకుండా చూసుకుంటూ దాన్ని ఒత్తుకుని చపాతీలా చేసుకోవాలి. పలచగా చపాతీ ఎంత పలచగా ఉంటుందో అంత పలచగా చేసుకోవాలి. చేసుకున్నాక దీన్ని మనకు కావాల్సిన ఆకారంలో డైమండ్ షేప్లో కానీ స్క్వేర్ షేప్లో కానీ కట్ చేసుకుని, కావాలంటే మనం కట్ చేసిన వాటిని ప్లేట్లో పెట్టి ఎండలో పెట్టచ్చు. అప్పడాలు ఎండినంత ఎండక్కర్లేదు, కానీ కొంచెం మాయిశ్చర్ వెళ్ళే వరకు ఎండితే చాలు. ఆ ఆప్షన్ లేని వాళ్ళు ఓవెన్లో కనుక డిహైడ్రేట్ ఆప్షన్ ఉంటే ఆ ఆప్షన్ యూజ్ చేసి ఎండబెట్టుకోవచ్చు. సో ఇవాళ మీకు డిహైడ్రేట్ ఎలా చేసుకోవాలో చూపిస్తా. ఈ డిహైడ్రేట్ చేసుకోవడం ఏంటంటే మనం మామిడికాయ తురుము, ఏమైనా ఆకుకూర అలాంటి వాటిని మనం ఎండబెట్టుకోవాలి అనుకుంటే, మనకి ఎండ లేదు అనుకుంటే మనం ఈ డిహైడ్రేట్ ఆప్షన్ని ఆ ట్రేలో వేసేసి డిహైడ్రేట్ పెట్టుకుంటే దానికి టేబుల్ ఉంటుంది, ఆ టేబుల్ని చూసి ఎంతసేపు పెట్టాలి అన్నది చూసుకుని పెట్టుకోవచ్చు. సో ఇలా అన్నీ ట్రేలో వేసాక ట్రేని ఓవెన్లో పెట్టేసి చూడండి డిహైడ్రేట్ చేయాలంటే ఏమేమి ప్రెస్ చేయాలి. ఫస్ట్ నాబ్ వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ మీద మోడ్ మీద ఉండాలి. సెకండ్ నాబ్ వచ్చేసి ఎయిర్ ఫ్రైయర్ మోడ్ మీదే ఉండాలి. సో రెండు నాబ్స్ అయిపోయినాయి కదా. మూడో నాబు టెంపరేచర్ది. ఈ నాబ్ మటుకి డిహైడ్రేట్ అని ఉంటుంది, దాని మీద పెట్టాలి ఆప్షన్ మీద. ఇది ముందు వైపు కాకుండా టైమరు వెనక వైపుకి డిహైడ్రేట్ అని ఉంటుంది, ఆ వైపుకి తిప్పాలి. సో అక్కడ తిప్పడం వల్ల అదే ఆన్ అయిపోతుంది. సో ఇలాగ మనం డిహైడ్రేట్ చేసుకుంటే దానిలో మాయిశ్చర్ పోయి మనకి ఎయిర్ ఫ్రైయర్కి చాలా తక్కువ టైంలో ఎయిర్ ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం. ఇలా డిహైడ్రేట్ అయినాయో లేదో ఇలా చూస్తే తెలిసిపోద్ది, తేమ వెళ్ళిపోతే సరిపోతుందన్నమాట. ఇలా డిహైడ్రేట్ అయిపోయిన వాటిని అటువైపు ఇటువైపు బ్రష్ తోటి ఆయిల్ చేసేసుకుని మనం ఎయిర్ ఫ్రై చేసేస్తే సరిపోతుంది. ఇప్పుడు సెట్టింగ్ ఎలా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. మామూలుగా ఇందాక డిహైడ్రేట్ మోడ్లోంచి నార్మల్ మోడ్కి తేవాలి. టెంపరేచర్ వచ్చేసి 230 పెట్టాను. Air fryer mode పెట్టేసి రెండు నాబ్స్ ఎయిర్ ఫ్రైయర్ మోడ్లోనే ఉండాలి. పెట్టేసి ఒక 5-6 మినిట్స్కి టైమర్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేను 10-12 మినిట్స్ పెట్టగానే అంతసేపు పట్టలేదు, త్వరగానే అయిపోయినాయి. సో ఇగో మనకి ఆ టైంలోనే ఇలా నీట్గా కుక్ అయిపోయి ఇలా వచ్చేసినాయి అన్నమాట. కరకరలాడే నాచో చిప్స్ రెడీ. సో డిప్ కోసం కూరగాయలు క్యారెట్, సొరకాయ, కాలీఫ్లవర్ మూడు గ్రేట్ చేసేసి ఒక పాట్లో వేసేసి మూత పెట్టేసి మగ్గనిచ్చా. కొంచెం మగ్గగానే దాన్ని కొంచెం అటు ఇటు తిప్పేసి దాంట్లో గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసా. ఆ గుప్పెడు కొత్తిమీర కూడా మగ్గిపోయాక దాన్ని ఆ గుప్పెడు కొత్తిమీరని ఓ 2 టేబుల్ స్పూన్ వెజిటేబుల్ మిక్స్ని మిక్సీలో వేసేసుకోవాలి. మిక్సీలో వేసుకుని ఈ కొత్తిమీర అంతా కూడా వేసేస్తున్నా. కూరగాయలు వేరే దానికోసం కూడా దీన్ని యూజ్ చేయాలనుకుంటున్నా, అందుకనే 2 టేబుల్ స్పూన్ ఆఫ్. ఇప్పుడు హాఫ్ అవకాడోని కూడా దాంట్లోనే వేసేసా. ఈ అవకాడో తర్వాత ఒక చిన్న స్పూన్ కొంచెం సరిపడా టేస్ట్కి తగ్గ సరిపడా ఉప్పు, చిన్న స్పూన్ మిరియాల పొడి, ఒక అర నిమ్మ చెక్క. పులుపు కావాలనుకున్న వాళ్ళు ఇంకాస్త వేసుకోవచ్చు, నేనైతే అర నిమ్మ చెక్క వేసాను. ఇది పిండేసి ఇవన్నీ కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా గ్రైండ్ అయిపోయాక వాటిలో కొన్ని నట్స్, అన్నీ కలిపిన నట్స్ అన్నమాట, ప్లస్ కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ ఒక తిప్పు తిప్పితే కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. ఆ నట్స్ మెత్తగా అయిపోక్కర్లే. చూసారా, మన nacho chips avocado dip ready. So ఇది మన nacho chips, oilless nacho chips plus avocado dip.
Taste అయితే అదిరిపోయింది. పులుపు కావాలనుకున్న వాళ్ళు ఇంకాస్త పులుపు వేసుకోవచ్చు, పచ్చిమిరపకాయ వెల్లుల్లిపాయ ఫ్లేవర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
దీన్ని మనం బ్రేక్ఫాస్ట్గా కానీ, లంచ్గా కానీ, డిన్నర్గా కానీ యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో ఇది complete full of nutrition, good fat ఉంది, ప్రోటీన్స్ నట్స్ ఫామ్లో ఉన్నాయి. నట్స్ అంటే దాంట్లో గ్రౌండ్ నట్స్, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడికాయ గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ కూడా మనకి మంచి ప్రోటీన్ ఇస్తాయి. నువ్వులు ఐరన్ ఇస్తుంది. మొక్కజొన్నలో కూడా మంచి ఫైబర్ ఉంటుంది. కూరగాయలు వేసాం కాబట్టి ఫైబర్ కూడా చాలానే ఉంది. కూరగాయలు వేసాం కాబట్టి విటమిన్స్ మినరల్స్ కూడా వస్తున్నాయి. సో ఇది హోల్ టుగెదర్ మంచి వెయిట్ తగ్గాలనుకున్న వాళ్ళకి మంచి ఆప్షన్. సో నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలాంటి డిషెస్ ఇంకా తెలుసుకోవాలనుకుంటే బెల్ ఐకాన్ నొక్కితే మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ వస్తుంది. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.